మీరు ఎప్పుడైనా గమనించారా, మనకు కోపం ఉన్నప్పుడు మనం ఎంత ధైర్యంగా ఉంటామో? ఈరోజు మనం చూడబోతున్నది యుద్ధరంగంలో నిలబడ్డ ఒక మహావీరుడు కేవలం కొన్ని క్షణాల్లో ఎలా విరిగిపోయాడో అన్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మొదటి అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ శ్లోకాలని మనం ఇక్కడ మాట్లాడుకోబోతున్నాం. అర్జునుడు ఆ దుర్బుద్ధి అయిన దుర్యోధనునికి సంతోషం కలిగించడానికి ఎవరు ఎవరు సిగ్గు లేకుండా యుద్ధానికి వచ్చారో వాళ్ళని నేను చూడాలి. గమనించారా, ఇక్కడ రెండు పదాలు చాలా పవర్ఫుల్. దుర్బుద్ధి. అర్జునుడు దుర్యోధనుడిని దుర్బుద్ధి అన్నాడు. రాజ్యం కోసం అన్నదమ్ములని చంపాలనుకున్నవాడు, ద్రౌపదిని అవమానించినవాడు, అందుకే వాడికి బుద్ధి లేదని తిడుతున్నాడు. ఇది కోపం. ప్రియ చికీర్షవ, అంత దుర్మార్గుడని తెలిసి వాడిని ప్లీజ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరెవరో నేను చూడాలి, అది అసహ్యం. ఇది యుద్ధానికి ముందు ఉన్న అహంకారం. ఈ క్షణం వరకు అర్జునుడిలో ఉన్నది వీరత్వం, కోపం, ధైర్యం. అప్పుడు అర్జునుడు ఇలా ఆర్డర్ ఇచ్చాడు, రథాన్ని మధ్యలో ఆపు. ఆ ఆర్డర్ ఇచ్చింది ఎవరికి? రథసారథికి. ఆ రథసారథిగా ఉన్నది ఎవరు? శ్రీకృష్ణుల వారు. అప్పుడు శ్రీకృష్ణుల వారు, ఓహో బాగానే పెరిగిందే కోపం, నాకే ఆర్డర్లు ఇచ్చేస్తున్నావు అప్పుడే అనలేదు. వెంటనే ఆయన ఏం మాట్లాడకుండా ఎక్కడి రథాన్ని నిలిపితే అర్జునుడి కోపం కాస్త జాలిగా మారుతుందో అలాంటి ప్రదేశాల్లో రథాన్ని ఆపడం జరిగింది. ఎందుకు అర్జునుడి కోపం జాలిగా మారాలి? ఎందుకంటే ఒకవేళ అర్జునుడు నేరుగా దుర్యోధనుని చూసినట్లయితే వెంటనే ఒక్క బాణంతో యుద్ధాన్ని మొత్తం ముగించే శక్తి అర్జునుడికి ఉంది. అంతే కోపం కూడా ఇప్పుడు అర్జునుడికి ఉంది. కానీ శ్రీకృష్ణుల వారు ఏం చేశారు? ఆ రథాన్ని తీసుకువెళ్ళి తన గురువైన ద్రోణాచార్యుడు, తన తాతగారైన భీష్ముల వారు ఉన్న ప్రదేశంలో సరిగ్గా వాళ్ళిద్దరి ముందు ఆపడం జరిగింది. అక్కడ ఆపి, ఓ అర్జున చూడవయ్యా, నువ్వు ఆపమన్నావు కదా రథాన్ని మధ్యలో, ఆపాను, చూడు కౌరవుల్ని సైన్యాన్ని చూడు. చూడండి, ఇక్కడ శత్రువుల్ని చూడు అనలేదు, కౌరవుల్ని చూడు అన్నారు. ఏమో అర్జున, వీళ్ళందరూ నీ వాళ్ళే కదా అని చెప్పకుండానే చెప్తున్నారు. వెంటనే అర్జునుడికి తాతగారిని గురువుగారిని చూడగానే ఒక్కసారిగా యుద్ధం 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 అన్న కోపం ఏదైతే ఉందో మొత్తం పోయి సడన్గా నా వాళ్ళు వీళ్ళు, నా వాళ్ళు వీళ్ళు అనే బంధం అని టక్కున వెలిగింది. మన జీవితంలో కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. మనం ఎవరెవరినో గెలవాలి అనుకుంటాం, కానీ అదే ధర్మం కోసం మనం మన వాళ్ళతోనే పోరాడాల్సి వస్తే ఎంతవరకు నిల్చుంటామో అన్నది చూడటానికి భగవంతుడు మనల్ని పరీక్షిస్తుంటారు. మరి తాతగారిని, గురువు గారిని, బంధువుల్ని అందరినీ అంత దగ్గరగా యుద్ధభూమిలో చూసిన అర్జునుడు మనసు ఎలా మారిపోయింది? మారిపోయిన మనసుతో ఏం పలికాడు? తర్వాత అర్జునుడు పలికే మాటలే గీతామృతానికి ప్రారంభంగా మారబోతున్నాయి. తరువాతి శ్లోకంలో శ్రీకృష్ణుల వారు మాట్లాడడం ప్రారంభిస్తారు. ప్రపంచాన్ని మార్చే ఉపదేశం మొదలవ్వబోతోంది. మిస్ అవ్వకండి. జై శ్రీకృష్ణ.